మాజీ మంత్రి డి శ్రీనివాస్ మరణంతో నిజామాబాద్ జిల్లా రాజకీయ వర్గాల్లో విషాదం ఏర్పడింది. రాజకీయాల్లో జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్న DS మరణం ఆయన అనుచరులు, కార్యకర్తలకు తీరని లోటు అని తెలిపారు. హైదరాబాద్లో గుండెపోటుతో చనిపోగా నిజామాబాద్లోని స్వగృహానికి DS మృతదేహం తరలించారు. ఇవాళ నిజామాబాద్ నగర శివార్లోని వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలను ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో నిర్వహించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంత్యక్రియల్లో పాల్గొంటారు.
రాష్ట్ర రాజకీయాల్లో డిఎస్గా ప్రాచుర్యం పొందిన డి శ్రీనివాస్ మరణించారు. హైదరాబాద్లోని ఇంట్లో నిన్న గుండెపోటు రాగా చికిత్స పొందుతూ మృతి చెందారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతోన్న డిఎస్ పలుమార్లు ఆసుపత్రిలో చేరారు. ఉమ్మడి రాష్ట్రంలో రాజకీయ దురంధరుడిగా తన వ్యూహాలతో చాణక్యుడిగా పేరు తెచ్చుకున్నారు. నిన్న మధ్యాహ్నం వరకు డిఎస్ మృతదేహాన్ని హైదరాబాద్లోని నివాసంలో ఉంచారు. పార్లమెంటు సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్న చిన్న కుమారుడు నిజామాబాద్ ఎంపీ అరవింద్ వచ్చిన తర్వాత ఇందూరుకు తీసుకెళ్లారు. నగరంలోని నివాసంలో డిఎస్ పార్థివ దేహాన్ని ఉంచగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, బంధువులు నివాళులర్పించారు. ప్రభుత్వ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరగనున్నాయి. ఇందుకోసం జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు, కాంగ్రెస్ జాతీయ నాయకులు, భాజపా జాతీయ నాయకులు నివాళులర్పించనున్నారు. ధర్మపురి శ్రీనివాస్ మృతి పట్ల కేంద్ర సహాయ మంత్రి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ విచారం వ్యక్తం చేశారు. నిజామాబాద్లోని ఇంటి వద్ద పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. రాజకీయ చతురత కలిగిన నాయకుడని బండి సంజయ్ కొనియాడారు.
భారతీయ జనతా పార్టీ 99లో కాకినాడ తీర్మానం చేసిన తర్వాత ఒక్కోటి రెండు రాష్ట్రాలని చెప్పి తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా తప్పకుండా తీర్మానం చేయాల్సిందే అని చెప్పించి తెలంగాణ కోసం మొండి పట్టు పట్టి 2004లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తెలంగాణకు అనుకూలంగా తీర్మానం మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి వ్యక్తి డి శ్రీనివాస్ గారు. కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వానికి మీద ఒత్తిడి తీసుకొచ్చిన వ్యక్తి డి శ్రీనివాస్ గారు. ఒక రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుడు డి శ్రీనివాస్ గారు. అందుకే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు చెప్పారు, క్లిష్ట పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు డి శ్రీనివాస్ గారి చేతిలో ఒక ఫోన్ ఉంటే చాలు, ఆ ఫోన్ ద్వారా మొత్తం తిప్పుకొస్తారు, ఆ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి అనేక సందర్భాల్లో రాజశేఖర్ గారు చెప్పిన విషయం గుర్తొస్తున్నాయి. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం.